ప్రేమ్ కాలేజ్కి వచ్చేసరికి చామ్వి తనవి కాలేజ్లో మొత్తం కూడా పోస్టర్లో అంటించి ఉండడంతో వాటి కింద పిచ్చి రాతలు రాయడంతో ఎంతగానో షాక్ అవుతూ ఉంటాడు. ఎవరు ఇదంతా చేసింది అని చెప్పి మండిపడుతూ ఉంటే అప్పుడు ఎవరైతే మిమ్మల్ని కావాలని కోరుకుంటున్నారో వాళ్ళే ఇదంతా చేశారు అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. అప్పుడు నిషా కూడా ఇదంతా ఆ పని మనిషి చామంతి పని, దానికి నువ్వంటే పిచ్చి, ఎలాగైనా నిన్ను సొంతం చేసుకోవాలన్న కోరికతో కావాలని కాలేజ్ మొత్తం కూడా మీ పోస్టర్లు అంటించింది అని నిషా అంటూ ఉంటే ఇంకొక మాట చామంతి గురించి మాట్లాడినా సరే నేను ఊరుకోను, ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఇటువంటి నీచమైన పని చెయ్యదు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. నిషా మీద మండిపడుతూ చూడండి, ఈ పోస్టర్లు ఎవరు అంటించారో వాళ్ళ సంగతి నేను తర్వాత చూస్తాను, మర్యాదగా ఈ పోస్టర్లన్నిటినీ కూడా చించేసేయండి అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గుణ నిషా ఇద్దరు కూడా అలాగే నిలబడి చూస్తూ ఉంటే చించుతారా లేదా అని ప్రేమ్ గట్టిగా అరుస్తాడు. దాంతో నిషా గుణ ఇద్దరు కూడా ఆ పోస్టర్లన్నిటినీ కూడా చించేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరితో పాటు చామంతి ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ పోస్టర్లను చించేస్తూ ఉంటారు. నాకే ఇలా ఉందంటే ఇక చామ ఇదంతా చూసి చామ ఎంతలా బాధపడి ఉంటుందో అని చెప్పి ప్రేమ్ చామంతిని వెతుక్కుంటూ కాలేజ్ అంతా కూడా తిరుగుతూ ఉంటాడు. ఇకప్పుడు చామంతి జరిగిందంతా కూడా తలుచుకొని ఒక చోట నిలబడి బాధపడుతూ ఉంటుంది. తన తండ్రికి లాయర్ని అవుతానని ఇచ్చిన మాటను గుర్తు చేసుకొని, నాన్న నీకు నేను పెద్ద లాయర్ని అవుతానని మాటిచ్చాను, కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే వీళ్ళు నన్ను చదవనిచ్చేలాగా లేరు. నేను ఏ తప్పు చేయకపోయినా ఏదో ఒక విధంగా నా మీద నింద పడుతూనే ఉంది. వీటన్నిటిని తట్టుకొని నా చదువు ఎలా పూర్తి చేయాలో ఏమీ అర్థం కావట్లేదు నాన్న అని చెప్పి చామంతి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వస్తాడు. చామంటూ ప్రేమ్ పిలవగానే చామంతి పరుగు పరుగున వచ్చి ప్రేమ్ని హగ్ చేసుకుని, చూసారా బాబు, అందరూ నా గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారో, నేను మిమ్మల్ని వలలో వేసుకుంటున్నానట, ఆ పోస్టర్లన్నిటినీ కూడా నేనే కాలేజ్ అంతా కూడా అంటించానట, ఆఖరికి నిషా అమ్మగారు కూడా నన్నే తప్పుపడుతున్నారు అని అంటూ ఉంటే, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు చామ్, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు కదా చామ్, అటువంటప్పుడు వాళ్ళందరి మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. కానీ కాలేజ్ అందరూ కూడా అదే నిజం అనుకుంటున్నారు కదా బాబు అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. దాంతో ప్రేమ్, నువ్వు బాధపడకు చామ్, అనేవాళ్ళు వంద అంటారు, రెండు రోజులైతే అంతా మర్చిపోతారు అని చెప్పి అంటూ ఉంటే, కానీ మన మధ్య ఏదో సంబంధం ఉందని అందరూ అనుకుంటూ ఉండగా నేను నామినేషన్స్ ఎలా వేయగలను బాబు? అందుకే మీరు ఒక పని చేయండి, ఇప్పుడే వెళ్ళి మైక్లో మన ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదని అనౌన్స్ చేయండి, మన ఇద్దరం ప్రేమించుకోలేదని చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ బాధపడుతూ, కానీ అలా ఎలా చెప్పగలను చామ్, నేను నిన్ను ప్రేమించింది నిజమే కదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో చామ్, అదంతా నాకు తెలియదు బాబు, మీరు చెప్తేనే నేను నామినేషన్ వేయగలను, లేకపోతే నామినేషన్ మాత్రమే కాదు ఈ కాలేజ్ నుండి కూడా నేను వెళ్ళిపోతాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ, సరే చామ్, నీకోసం నేను మన ఇద్దరి మధ్య ఎటువంటి బంధం లేదని అందరి ముందు మైక్లో అనౌన్స్ చేసి చెప్తాను, కానీ నీ మనసులో నేనున్నానో లేదో ఇప్పుడు నువ్వు నాతో చెప్పాలి. మన ప్రేమ నిజం కదా, నువ్వు నన్ను ప్రేమించావు కదా అని అంటూ ఉంటే, లేదు నేను మిమ్మల్ని ప్రేమించలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూసి చెప్పు చామని ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, లేదు నేను మిమ్మల్ని ప్రేమించలేదు, ఒకప్పుడు నేను ప్రేమించింది డ్రైవర్ బాబుని, కానీ ఎప్పుడైతే మీరు చిన్నబాబు అని తెలిసిందో అప్పుడే నా ప్రేమ చచ్చిపోయింది అని చామంతి అనడంతో చామంతి మాటలకు ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. చామ్, నా కోసం నువ్వు నామినేషన్ వేయకుండా ఉండొద్దు, ఇప్పుడే వెళ్ళి నేను మైక్లో మన మధ్య ఏం లేదని అనౌన్స్ చేస్తాను, నువ్వు నామినేషన్ వెయ్యి చామని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అలా ప్రేమ్ బాధగా వెళ్ళి మైక్ తీసుకొని స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక అనౌన్స్మెంట్, ఎవరో కావాలని చామంతి గురించి నా గురించి పిచ్చి రాతలు రాస్తూ మా మధ్య ప్రేమ ఉందని గోడల మీద పోస్టర్లు అంటించారు, కానీ అదంతా అబద్ధం, మా మధ్య ఎటువంటి బంధం లేదు అని ప్రేమ అంటూ ఉంటాడు. ఆ విధంగా ప్రేమ అనౌన్స్ చేయడంతో నిష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి నేను అనుకున్నది జరిగింది, చామంతిని ప్రేమ్ ప్రేమించడం లేదని చెప్పేశాడు, అంటే ఖచ్చితంగా చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి నిష ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు చామంతి నామినేషన్ వేయడానికి వెళ్తుంది. ఏంటే నామినేషన్ వేయడానికి వెళ్తున్నావా, అసలు నీలాంటి దానికి ఎవరే ఓట్లు వేసేది అని చెప్పి నిషా తన ఫ్రెండ్స్ అందరూ కూడా నీచంగా మాట్లాడుతూ ఉంటారు. దాంతో చామంతి, ఇప్పుడే సారీ చెప్పారు కదా మా మధ్య ఎటువంటి బంధం లేదని, మరి అటువంటప్పుడు నేనెందుకు నామినేషన్ వేయకూడదు, ఇదంతా ఎవరో కావాలని నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీయడానికి చేసిన పని. ఇప్పుడు నేను నామినేషన్ వేయకుండా ఆగిపోతే అప్పుడు వాళ్ళు గెలిచినట్టు అవుతుంది, అందుకే ఖచ్చితంగా నేను నామినేషన్ వేస్తాను, ప్రెసిడెంట్గా గెలిచి నాలాగా పేదరికంతో కాలేజ్లో చదువుకునే వాళ్ళందరి ఆశలు నెరవేరుస్తాను అని చెప్పి చామంతి మాట్లాడుతూ ఉంటే అప్పుడు గుణతో నిషా, చూసావా గుణ, ఈ చామంతికి పొగరు ఏమాత్రం తగ్గలేదు, ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా నామినేషన్ వేయడానికి వెళ్తుంది అని అంటూ ఉంటే ఈ చామంతిని ఇలా కాదు, మనం చాలా బలంగా దెబ్బ కొట్టాలి, ఈసారి దాన్ని ఏకంగా పైకి పంపించేయాలి అని గుణ అంటూ ఉంటాడు. దాంతో ఎలా అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. కూల్ డ్రింక్లో విషం కలిపి ఆ చామంతి తాగేలాగా చేద్దాము, అప్పుడు ఆ చామంతి కాలేజీలో జరిగిన అవమానానికి ఆత్మహత్య చేసుకుందని అందరూ కూడా అనుకుంటారు, అప్పుడు మన మీద ఎవరికీ డౌట్ రాదు అని చెప్పి గుణ నిషాకు తన ప్లాన్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడంతో మరి చామంతికి జ్యూస్ ఇచ్చేది ఎవరు అని చెప్పి నిషా అంటూ ఉంటే నిషా వాళ్ళ ఫ్రెండ్ వైపు గుణ చూపిస్తూ ఉంటాడు. మనం ఇద్దరిలో ఎవరిచ్చినా కూడా ఆ చామంతికి డౌట్ వస్తుంది, అందుకే తనతో ఇప్పిద్దామని చెప్పి గుణ ఒక స్టూడెంట్ని చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చామంతి కోసమని విషం కలిపిన జ్యూస్ని గుణ తీసుకువచ్చి నిషా వాళ్ళ ఫ్రెండ్కి ఇవ్వడంతో నిషా వాళ్ళ ఫ్రెండ్ చామంతి దగ్గరికి వెళ్ళి, చామంతి సారీ చామంతి, ఉదయం అందరిలాగే నేను కూడా నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, నువ్వు ఏ తప్పు చేయలేదని ఇందాక ప్రేమ్ సార్ చెప్తేనే అర్థమైంది. నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రెసిడెంట్గా గెలవబోయేది నువ్వే కదా, మన ఫ్రెండ్షిప్ ఈరోజే మొదలవబోతుంది కాబట్టి నా చేతులతో నేను నీకు ఈ జ్యూస్ ఇస్తున్నాను తాగు అని చెప్పి నిష వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటే చామంతి తన మాటలు నమ్మేసి జ్యూస్ అంతా కూడా తాగేస్తుంది. ఇక ఆ జ్యూస్ తాగిన కొద్దిసేపటికే చామంతికి గొంతంతా కూడా మంటగా అనిపిస్తూ ఉంటుంది. తన నోటి నుండి రక్తం వస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు తాగింది జ్యూస్ అనుకుంటున్నావా విషం అని చెప్పి నిషా గుణ ఇద్దరు కూడా చామంతితో అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి కంగారు పడిపోతూ నన్ను చంపడానికి సిద్ధపడ్డారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును, ఎన్ని రకాలుగా నామినేషన్ వేయకుండా నిన్ను అడ్డుకుందామని ప్రయత్నించినా నువ్వు అసలు ఊరుకోలేదు, నాకు వ్యతిరేకంగా పోటీ చేద్దామని డిసైడ్ అయ్యావు, అందుకే మేమిద్దరం కలిసి నిన్ను పైకి పంపించే ప్లాన్ చేశాము, హ్యాపీ జర్నీ అని చెప్పి నిషా గుణ ఇద్దరు కూడా చామంతికి చెబుతూ ఉంటారు. చామంతి రక్తం కక్కుకొని కుప్పకూలిపోవడంతో కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ చామంతి దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు ప్రేమ్ కూడా అందరూ గుంపుగా ఉండడం చూసి ఏమైంది అక్కడ అని చెప్పి అక్కడికి వచ్చి చూసేసరికి చామంతి రక్తపు మడుగులో పడిపోయి ఉంటుంది. అలా రక్తపు మడుగులో పడిపోయిన చామంతిని ప్రేమ్ ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అలా చామంతికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అసలు చామంతి విషం తాగడం ఏంటి, తనకు ఆత్మాభిమానం ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా చాలా ఎక్కువ.
పరిస్థితులు ఎటువంటివైనా సరే తను ఎదుర్కొంటుంది, కానీ ఇలా ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు అని చెప్పి ప్రేమ్ ఇదంతా ఎవరో కావాలని చేశారు. నా చామ్కి ఇలా ప్రాణహాని తలపెట్టాలని చూసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని నేను విడిచిపెట్టను అని చెప్పి ప్రేమ్ చామంతి కోసమని తను బతకాలని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. ఇక అలాగే చామంతి చావు బతుకుల మధ్య ఉందని డాక్టర్లు చెప్పడంతో అప్పుడు ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టేసి, చామ్ నువ్వు బతకవని డాక్టర్లు అంటున్నారు, కానీ నీకేదైనా అయితే నేను కూడా బతకను, నువ్వు నా ప్రాణం చామ్, ఈ జన్మకు మనమిద్దరమే భార్యాభర్తలం అని చెప్పి అలా ప్రేమ్ చావు బతుకుల మధ్య ఉన్న చామంతి మెడలో తాళి కట్టేసి తను బతకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాడు. ఆ విధంగా చామంతి మెడలో ప్రేమ్ తాళి కట్టేయడంతో వాళ్ళిద్దరూ కూడా ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.